హాయ్ ఫ్రెండ్స్, మరో సరదా ఫజిల్తో మీ ముందుకు వచ్చేసాను. చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ మంచి లాజికల్ riddle ఇది. ఇంతకు ముందు ఎప్పుడు విని ఉండకపోతే గనక ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తుంది. అది నా గ్యారంటీ. సాల్వ్ చేయడానికి రెండు క్లూలు కూడా ఇస్తాను. మీ లాజికల్ బ్రెయిన్కు పదును పెట్టండి, ఆలోచించండి. ఇక్కడ మూడు డబ్బాలు ఉన్నాయి చూసారా? ఒక డబ్బాలో రెడ్ స్టోన్స్, మరొక దానిలో బ్లాక్ స్టోన్స్, ఇంకా చివరి దానిలో రెడ్ ఇంకా బ్లాక్ స్టోన్స్ కలిపి వేశాను. ఎందులో ఏం వేశానో నాకైతే గుర్తులేదు. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఏమంటే, మూడింట్లో కేవలం ఏదో ఒక డబ్బాలో మాత్రమే చేయి పెట్టి అందులోని ఒకే ఒక్క వస్తువును బయటికి తీసి ఆ వస్తువు ఏ రంగులో ఉందో చూడవచ్చు. ఇదే మీ మొదటి క్లూ. దీని ఆధారంగా మొత్తం అన్ని డబ్బాల్లో ఏమేమి ఉన్నాయో ఎనాలసిస్ చేసి ఆలోచించి యాక్యురేట్గా చెప్పేయాలి. ముందే చెప్పినట్లు మీకు రెండో క్లూ కూడా ఇవ్వాలి కనుక ఆయా డబ్బాలపైన లేబుల్స్ కూడా రాసి పెట్టాను. ఒక డబ్బా నుంచి వస్తువు కూడా తీయమంటున్నారు, లేబుల్స్ కూడా రాసేశారు. ఈ మాత్రం దానికి ఫజిల్ అని పేరు పెట్టడం దేనికి అని ఫీల్ అయ్యారా? కానీ ఇక్కడే ఒక తిరకాసు ఉంది. మా అమ్మాయికి వాటిపైన లేబుల్స్ రాసి పెట్టమంటే బాగానే పెట్టింది. కానీ నిజానికి ఎందులో ఏం ఉన్నాయో ఆ డబ్బా పైన సేమ్ లేబుల్స్ పెట్టలేదు. అంటే రెడ్ స్టోన్స్ లేబుల్ ఉన్న డబ్బాలో రెడ్ స్టోన్స్ ఉండవు, అలాగే బ్లాక్ స్టోన్స్ లేబుల్ ఉన్న డబ్బాలో బ్లాక్ స్టోన్స్ ఉండవు. చివరిగా రెడ్ ప్లస్ బ్లాక్ స్టోన్స్ అని రాసిన లేబుల్ ఉన్న ఈ డబ్బాలో గ్యారంటీగా ఆ రెండు కలిపి ఉండవు. ఇదే మీ రెండో క్లూ. ఇది చాలా సింపుల్ ఫజిల్ అని అనుకుంటున్నారా? అయితే లాజికల్గా ఆలోచించి ఏ ఏ నెంబర్ డబ్బాలో ఏమేమి వస్తువులు ఉన్నాయో చెప్పండి.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
మరో ఫజిల్తో పాటు ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అంతవరకు think deep and keep messaging. Puzzle నచ్చితే లైక్ చేసి chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. Thank you friends.